హాయ్ ఆంధ్ర తెలంగాణ పాడి రైతులకు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం, ఏర్లవా dairyfarm. మా డైరీ ఫామ్లో గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మా డైరీ ఫామ్లో ప్యూర్ murra గేదెలు 30 వరకు గేదెలు అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా ఏర్లవా dairyfarm సంప్రదించి గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చు సరే. అలాగే మా దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి ఒక్కొక్క గేదెకి పూటకు వచ్చేసి 6 నుంచి 8 లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయండి. మీరు సూడి గేదె కొనుక్కుంటే కనుకట్లయితే మీరు 20 రోజుల వరకు గ్యారంటీ అయితే మేము ఇస్తామండి. ఆ 20 రోజులు మీరు పాలు మీకు 8 లీటర్లు మీరు అనుకున్న పూటకి 8 లీటర్ల పాలు ఇచ్చే లేదో కూడా మీకు గ్యారంటీ అయితే మేము ఇస్తామండి. చూసుకోవచ్చు మీరు దానికి. అలాగే మీరు పాడి గేదెని అయితే తీసుకున్నట్లయితే మీరు ఇక్కడే 2-3 పూటలు ఉండి చూసుకుని ఆ పాలే మీ ముందే పిండుతాం. అవి మీరు ఎలా ఇస్తున్నాయో చూసుకుని మీరు గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చు. మా దగ్గర ఎక్కువ వచ్చేసి జున్ను పాల మీద ఉన్న గేదెలు అయితే ఉంటాయండి. 2-3 రోజుల్లో ఈనేసి ఉన్న గేదెలు అయితే మా దగ్గర ఉంటాయండి. మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. వచ్చి చూసుకుని 2-3 పూటలు ఉండి అవి పాలు ఏ విధంగా వస్తున్నాయో చూసుకుని మీరైతే గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చు. మేమైతే పూర్లు గ్యారంటీ కూడా ఇస్తాం. బుడ్లమ్మాయికి కానీ దారకు కానీ మీకు ఎంత తేడా వచ్చినా మేము గేదెని అయితే రిటర్న్ మీరు తోలుపెడిస్తే మళ్ళీ ఇంకో గేదెని అయితే మీకైతే వేస్తాం. మీ గేదె అయితే ఫుల్ గ్యారంటీతో అయితే మేము ఇస్తాం. అలాగే ధరలు కూడా వచ్చేసి బాగా తగ్గి మొన్నటి వరకు 1,00,000 1,60,000 అమ్మిన గేదె ఈరోజు 1,00,000 1,30,000కే మీకు వస్తుంది. బాగా గేదెల ధరలు అయితే 20 నుంచి 30 వేల వరకు బాగా తగ్గాయండి. ప్యూర్ murra గేదెని ఎంచుకున్నట్లయితే మీరు మీకు 1,30,000కే గేదె అయితే మంచి గేదె అయితే మంచి పాలు దిగుబడితో ఉన్న గేదె అయితే మీకు వస్తుందండి. అలాగే మీరు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 3 గేదెలు 2 గేదెలు తీసుకున్నట్లయితే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. 5 నుంచి 10 గేదెల వరకు తీసుకుంటే 5 గేదెలు నుంచి ఎన్ని గేదెలు తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ అయితే మాదేనండి.